హలో అందరికీ, ఈరోజు చేద్దాం మటన్ ఫ్రై. ఇది సూపర్ ఈజీగా సాఫ్ట్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం. దీనికోసం కారం, సాల్ట్, ధనియాలు, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న మటన్ పీసెస్ బోన్లెస్ తీసుకున్నానండి. ఈ పీసెస్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇది మ్యారినేషన్ కోసం పక్కన 1 అవర్ పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుందాం. ఇది కుక్కర్లో వేసుకొని మనం ఒక 10 విజిల్స్ వచ్చినంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. దీనికోసం నేను ఇందులో హాట్ వాటర్ యూస్ చేస్తున్నానండి. అప్పుడే మనకి ముక్కలు సాఫ్ట్గా ఉడుకుతాయి. మన విజిల్స్ అయిపోయిన తర్వాత చూసారా మటన్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇవి తీసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. దీనికోసం మనం సన్నంగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ పీసెస్ని వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఎక్కువే పడతాయండి. ఇందులో సన్నంగా తరిగిన కరివేపాకు, చిల్లీస్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది ఫ్రై అయిన తర్వాత మన మటన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసుకొని అంతా ఫ్రై చేసుకుందాం. ఇందులో బిర్యానీ మసాలా, ధనియాల జీలకర్ర పొడి, కారం మరొకసారి ఇందులో కొంచెం కూడా వేసుకోవాలి. అప్పుడే మన ముక్కకి అదంతా స్పైసీగా బాగా పడుతుంది. తగినంత సాల్ట్, గరం మసాలా ఫైనల్గా వేసుకుంటే మన మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారా, ఇలాగ ఆయిల్లా తేలితే మన మటన్ ఫ్రై అయిపోయినట్టే. ఇది 10 to ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఇలా చేసుకుంటే మన మటన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇది మటన్ తినలేని వాళ్ళ పిల్లలకి ఎవరికైనా సరే చాలా సాఫ్ట్గా, స్మూత్గా, టేస్టీగా ఉంటుందండి. అంతే, మన మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఒకసారి అందరూ కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video.